Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో హోటల్ స్టైల్లో దోశ చేద్దామండి. మనం ఎన్ని రకాలుగా చేసినా హోటల్లో రెసిపీకి మన ఇంట్లో చేసే రెసిపీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మనం ఇంట్లో చేసిన హోటల్ స్టైల్లో రావాలంటే ఎలా చేయాలో వీడియోలో చూపించానండి. సో వీడియోలో చూపించిన విధంగా ఫాలో అయ్యారంటే అచ్చం అలాగే వస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఒక గిన్నెలో ఇలా రేషన్ బియ్యం తీసుకున్నానండి. అదే ఇడ్లీ బియ్యం అని కానీ అంటారు కదా. సో వీటిని ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. సో ఇవి అన్పాలిష్డ్ బియ్యం అండి. ఇవి ఈ దోశ రెసిపీకి అయితే మనకి సోనా మసూరి బియ్యం పనికిరావు అనమాట. సో రెండు గ్లాసులు బియ్యం కాను ఒక ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను. అలాగే ఒక పావు గ్లాసు అటుకులు తీసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అనమాట. సో మెంతులు వేయడం వల్ల మనకు మంచి కలర్ వస్తుంది దోశలకి. శనగపప్పు వేయడం వల్ల ఒక మంచి కమ్మదనం వస్తుంది అనమాట. అందుకోసమని వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మూడు నుంచి నాలుగు సార్లు అయినా శుభ్రంగా కడగాలండి. మనకు ఆ డస్ట్ అనేది పోవాలన్నమాట. సో అలా కడిగిన తర్వాత ఇలా నీళ్ళు నీళ్ళు పోసుకుని minimum four to five hours అయినా నాననివ్వాలండి. సో ఇలా పూర్తిగా నాననిచ్చిన తర్వాత సో చూసారా మనకి బియ్యము ఇవన్నీ నానాయి అనమాట. బాగా నానినప్పుడే మనకి మిక్సీ అనేది ఫైన్గా వస్తుంది మిక్సీ పట్టినప్పుడు బ్యాటరు. సో అందుకోసమని సో ఇలా నానబెట్టుకొని మిక్సీ మిక్సీ పట్టుకుందామండి. ఎక్కువగా నీళ్ళు మాత్రం యాడ్ చేసుకోకూడదండి. జస్ట్ అలా బియ్యం మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. సో పట్లా అయితే మనకి దోశపిండి అనేది సరిగా పొంగదు. సో అందువల్ల సో చూసారా ఇలా మెత్తగా ఫైన్గా స్మూత్గా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది, మనకు బరక ఉండకూడదు. సో ఇలా ఇలా స్మూత్ బ్యాటర్ రెడీ అయ్యాక మనం ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. అలాగే మిగతా బియ్యం అన్నీ ఇలాగే ఫైన్గా పేస్ట్గా చేసుకుందాము బ్యాటరు. సో ఇప్పుడు అంతా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసులు బియ్యం గాను ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను అనమాట. ఇది మెయిన్ అండి స్టెప్. మనకి హోటల్లో పోసినప్పుడు అలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది కదా దోశ, దానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదే అనమాట. బియ్యం పిండి కలుపుతారు వాళ్ళు. సో ఇప్పుడు ఇలా ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకుందాము. నాకు అది కొంచెం గిన్నె చిన్నదైందని పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని minimum eight to nine hours పులవనివ్వాలన్నమాట పిండి అనేది. సో చూసారా ఎయిట్ అవర్స్ తర్వాత చూసారా బాగా పులిసింది కదా మనకి పిండి. సో ఓవర్ నైట్ పెడితే మంచిదన్నమాట. మనకి పిండి పులవాలన్నప్పుడు ఓపెన్ ప్లేస్లో కాకుండా ఎక్కడైనా కొంచెం వెచ్చగా ఉండే ప్లేస్లో పెడితే మనకి పిండి అనేది బాగా పులుస్తుంది అనమాట. సో చూసారా మనకి ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అయ్యాయి. సో పిండి బాగా పులిసిందనమాట. ఇప్పుడు ఎంత కావాలో అంత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. సో తగినంత ఉప్పు వేసుకొని బ్యాటర్ కలుపుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఈ దోశలకు మాత్రం కొంచెం పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట, మరీ పట్ల పల్చగా ఉండకూడదు. సో అందుకని సో చూసారా ఇప్పుడు మనకి పెనం అనేది బాగా వేడయ్యింది కదా. వేడయ్యాక ఇలా కొంచెం నీళ్ళు అనేది జీలకరించుకోవాలన్నమాట.
ఇక్కడ నేను కొంచెం ఉప్పు నీళ్ళు వాడాను అనమాట. ఉప్పు నీళ్ళ వల్ల మనకి dosa పెనం అనేది ఈవెన్గా ఉంటుందన్నమాట. కలర్ అనేది చాలా బాగా వస్తుంది దోశకి. సో చూసారా, ఇలా dosa అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన ఎమ్మట చూసారా మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో. సో దానివల్ల మనకు సాఫ్ట్గా ఉంటుంది dosa ఎంతసేపు అయినా కానీ. అలా ఎయిర్ బబుల్స్ రాకుండా మనకు కొంచెం గట్టి గట్టిగా వస్తాయి అన్నమాట. సో మనకి బాగా కాలింది dosa. ఇప్పుడు తిప్పుకుందాము. సో చూసారా dosa కలర్ కానీ ఎంత బాగా వచ్చిందో. సో మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. మీరు మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లో అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు ఈజీగా అందుతాయి. So thanks for watching.